అందరికీ ఆత్మ ప్రణామాలు. బ్రహ్మర్షి పత్రి గారికి పాదాభివందనాలు తెలుపుతూ మీరు ఇచ్చేసిన అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. సో నేను డాక్టర్ అనిల్ అండి, షాద్నగర్లో గత 25 years నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. సో నా భర్త రమేష్ గారితో మన ఇద్దరు పిల్లలతో జీవితం చాలా హాయిగా కొనసాగింది. కానీ మరి హాస్పిటల్ మేనేజ్మెంట్, ఇంటి మేనేజ్మెంట్ చూసుకోలేక ఎంతో ఇబ్బందులు పడుతూ అటు డిప్రెషన్కి వెళ్ళిపోయి దాన్ని ఎలా అధిగమించాలో నాకు తెలియక ఆ పరిస్థితిలో మరి అనుకోకుండా నాకు ధ్యాన పరిచయం జరిగింది. మరి ధ్యాన పరిచయం జరిగిన తర్వాత ధ్యానం చేస్తూ ఎంతో పీస్ఫుల్గా నా లైఫ్ కొనసాగింది. సో నాకు ఆ స్ట్రెస్ఫుల్ ఉన్న టైంలోనే నాకు థైరాయిడ్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. సో ఈ ధ్యానం చేస్తూ చేస్తూ మరి నేను ప్రశాంతమైన జీవితం దొరికింది, కానీ థైరాయిడ్ సమస్యను తగ్గించుకోలేకపోయాను. ఆ తరుణంలోనే మరి నాకు డాక్టర్ జీకే గారు పరిచయం జరిగింది. మరి డాక్టర్ జీకే గారు నాకు అందించిన పుస్తకాల మేరకు విలువైన జ్ఞానాన్ని తీసుకున్న తర్వాత సో సార్ చెప్పిన ప్రకారంగా ఆచరిస్తూ అవి ఫాలో అయిన తర్వాత నా థైరాయిడ్ సమస్యను తగ్గించుకున్నాను. మరి ఇలాంటి ఇంకొక సమస్య నా ధ్యానంకి రావాల్సిన ముఖ్య ఇంకొకటి ఏంటంటే, చదువుకోలేని వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటున్నారు. మరి చదువుకున్న వాళ్ళు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు, అసలు ఏ జ్ఞానం లోపించడం వల్ల ఇది జరుగుతుంది అనేది నన్ను చాలా కలవపరిచింది నన్ను. సో ఇది ఎలాగైనా ఎంతో చిన్న వయసులోనే ఈ మధ్యలో సమస్యల బారిన పడుతున్న పిల్లల పట్ల ఎంతో నాకు చాలా బాధ కలిగేది. సో ఆ డాక్టర్ జీకే గారు పరిచయం తర్వాత మరి స్పిరిచువల్ టాబ్లెట్స్ సార్ సలహా మేరకు ఒక సెంటర్ ఏర్పాటు చేసి ఇక్కడ మా హాస్పిటల్లోనే ఒక 2 ఫ్లోర్స్ స్పిరిచువల్ టాబ్లెట్ సెంటర్కి ఇచ్చి అక్కడ ఒక బ్రహ్మర్షి మార్గదర్శకత్వంలో మరి బ్రహ్మర్షి యొక్క మార్గదర్శకత్వంలో మరి ఇక్కడ అందరికి కూడా మరి ధ్యాన ఆరోగ్య శాస్త్ర సేవ అందిస్తున్నాం. ఇక్కడ ఒక 10 ఎనర్జీ సపోర్ట్స్తో మరి 24 అవర్స్ ఒక health counsellor, pyramid master health counsellor ఇక్కడ ఉంటూ వాళ్ళకి అందిస్తూ, మరి పత్రిజీ చెప్పినట్టు spiritual intellect is the root and physical health is the fruit ఎలా అయితే అన్నారో, సో అలా ఎవరి సమస్య వాళ్ళే తెచ్చుకున్నారో ఆ సమస్యను మనమే పరిష్కరించుకోవాలి అనే జ్ఞానం ఇక్కడ అందించడం జరుగుతుంది. సో ఎన్నో సార్ దగ్గర మరి ఎన్నో కేసులు చూశాను నేను. ఒక రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, ఒక క్రాన్స్ డిసీజ్ కానీ, దీర్ఘకాలిక వ్యాధులు అంటే అలోపతి వైద్యం తీసుకుంటూ కూడా అవి పూర్తిగా తగ్గించుకోలేని పరిస్థితి సార్ దగ్గర అడ్మిట్ చేసుకొని ఎంతో ఈజీగా అసలు సంపూర్ణ ఆరోగ్యం పొందారు. సో ఇలా మా సెంటర్లో ఎన్నో సపోర్ట్స్ ఇస్తూ అంటే దీర్ఘకాలిక వ్యాధులున్న పేషెంట్స్కి ఇక్కడ ఉండడానికి ఒక వసతి కల్పిస్తూ 10 ఎనర్జీ సపోర్ట్స్ ఇస్తూ ఇలా సంపూర్ణంగా ఆరోగ్యవంతులై వెళ్తున్నారు. సో నేను ధ్యానం డాక్టర్ జీకే గారు మరి ఇతర దేశాల్లో కూడా ఈ జ్ఞానాన్ని అందిస్తున్నారు. సో డాక్టర్ జీకే గారికి చాలా రుణపడి ఉన్నాను నేను, ఎందుకంటే నా ఆరోగ్యాన్ని బాగా చేసుకున్నాను. సో ఇతరులను కూడా మరి ఈ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం, ఆనందం అందించాలనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాం ఇక్కడ. సో నా భర్త రమేష్ గారు కూడా నాకు ఎంతో సహకరిస్తూ మరి ఈ సెంటర్ని ముందుకు తీసుకెళ్తున్నాము. సో నేను ధ్యానం ద్వారా తెలుసుకున్నది ఏంటంటే మనం తీసుకునే విద్యతో పాటు ధ్యానం, ఆత్మజ్ఞానం తీసుకుంటేనే అది సంపూర్ణ విద్య అవుతుంది. అలాగే అలోపతి కానీ హోమియోపతి ట్రీట్మెంట్తో పాటు ఎప్పుడైతే ధ్యానం, ఆత్మజ్ఞానం అందిస్తేనే అది సంపూర్ణ ఆరోగ్యం అందించగలుగుతాము అనేది నేను ఖచ్చితంగా తెలుసుకున్నాను. సో మీ అందరు కూడా మా సెంటర్ని ఒకసారి వచ్చి విజిట్ చేయొచ్చు. ఎవరైనా సమస్యలు ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. Thank you అమ్మ, thank you.